తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, welcome to SumanTV. నేను మీ పవన్ని. ఈరోజైతే శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలోని పోస్టల్ ఆఫీస్లో ఉన్నటువంటి స్కామ్ ఒక్కసారిగా అందరినీ ఉలిక్కిపడేటట్లుగా కంగారు పెట్టింది. అసలు ఏంటి స్కామ్ అని చూస్తే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకి ఎవరైతే అధికారులు కూడా అందరూ కూడా చుక్కెదురైంది. 2,78,00,000 రూపాయల స్కామ్ అయితే ఇప్పటికే గుర్తించామని, ఇంకా ఏం జరిగింది ఏంటి అన్నది కూడా పూర్తి దర్యాప్తులో తేలనున్నదని అయితే చెప్తున్నారు. అసలు ఏంటి, చాలా మంది మధ్యతరగతి కుటుంబాలు, పేదవాళ్ళు అందరూ కూడాను భద్రంగా ఉంటుందని పోస్ట్ ఆఫీస్లోని ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. సో ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో డబ్బులు దాచుకుంటే మన డబ్బులకి ఎటువంటి భయం లేదనుకుంటే, ఇంట్లో ఉంటే దొంగలు పట్టుకెళ్ళిపోతున్నారని భయం, ఎక్కడైనా దాద్దాము అప్పులేద్దాం అనుకుంటే తిరిగి డబ్బులు వస్తాయా రావా అని భయంతో ఒకే ఒక నమ్మకము పోస్టల్ డిపార్ట్మెంట్ లేదా బ్యాంకులు. అటువంటి బ్యాంకుల్లో కూడా కానీ పోస్టల్ డిపార్ట్మెంట్లో కూడా భద్రత లేదు అనుకుని ఈరోజు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్కులను వేలేసుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, అక్కడ బాధితులు ఎంతమంది, అసలు బాధితులకి ఏం న్యాయం జరగబోతుంది, అసలు అన్నీ కూడాను తెలుసుకుందాం.
నేను ధర్మపురం గ్రామం, తులసిగం గ్రామం తాలూకునండి. నేను మా అమ్మ తాలూకా పైలి దేవకమ్మన 6 లక్షల రూపాయలు ఈరోజు అమౌంట్ పోస్టల్ ద్వారా పోయిందని ఇక్కడికి వచ్చాం సార్. ఈ లక్క శ్రీకాంత్ గారు అని ఇప్పుడు మాకు ఇన్ఫామ్ చేశారు 2 డేస్ బ్యాక్. మేము వచ్చి వెరిఫై చేయగానే మొత్తం అమౌంట్ అనేది అసలు క్లోజ్ అయిపోయిందని చెప్పారు సార్. ఈ అమౌంట్ చూస్తే అమౌంట్ ఏమి కనిపించలేదు అకౌంట్లోన. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్కి భద్రత లేనప్పుడు మేము ఇంకా ఎక్కడ అమౌంట్ అనేది ఎక్కడ పెట్టుకుంటాం అనేది మాకే తెలియట్లేదు. ఏ సంస్థలో పెట్టాలనేది మాకు కూడా ఇంతవరకు క్లారిటీ అనేది కనిపించట్లేదు. ఇప్పుడైనా గవర్నమెంట్ వాళ్ళు సహకరించి మమ్మల్ని ఆదుకుంటారని మేము సమయపూర్వకంగా కోరుకుంటున్నాము.
ఫిక్స్డ్ డిపాజిట్స్ 2017లో 5 lakhs deposit చేసాం. మాకు ఇంటిమేషన్ అనేది ఈ స్కామ్ అనేది డిసెంబర్లో జరిగితే మాకనేది 2 days back అనేది మాకు ఇంటిమేషన్ ఇచ్చారండి ఈ పోస్టల్ ఆఫీసర్స్. అలా అని ఈరోజు వరకు 8 months జరిగింది ఈ స్కామ్ అనేది. మాకు ఇంటి మెసేజ్ త్రూగా కానీ ఎటువంటి మాకు సమాచారం రాలేదు. ఈ స్కామ్ అనేది ఆఫీసర్స్ మాకు 2 days back చెప్పడం వల్ల మేము కంగారు కంగారుగా వచ్చి ఇక్కడ చెక్ చేసుకుంటే మా అకౌంట్ నుంచి 5 లక్షలు మా అక్క అనేవి ఎవరో తీశారనుకుని చెప్పారు. ఈ చెప్పడం వల్ల ఏంటంటే మేము కంగారు పడి డిపార్ట్మెంట్ వాళ్ళకి నిలదీస్తే ఇది సైబర్ క్రైమ్, ఇక్కడున్న లోన డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ స్కామ్ చేశారండి, పై అధికారుల నుంచి మాకు సమాచారం రాగానే ఇక్కడికి వచ్చి మేము మీకు ఆన్సర్ అనేది ఇస్తున్నాము, కాబట్టి దీనికి ఎలాగైనా రెక్టిఫై చేసి మీకు అమౌంట్ అనేది గవర్నమెంట్ త్రూగా ఇప్పిస్తామని వీళ్ళు విముఖతంగా అదే చెప్పారు. ఈ చెప్పడం వల్ల మాకు కొంచెం ఓపు రాలేదండి. గవర్నమెంట్ ఆఫీసులలో ఏనాట అదే గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసులలో ఏనాటి స్కాములు జరిగితే ఇంకా ప్రైవేట్ ఆఫీసులలో ఏనాటి స్కాములు జరగవని ఏంటండి నమ్ముతాం? ఎంత పెద్ద గవర్నమెంట్ ఇండియన్ పోస్ట్ అంటే ఇండియన్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థ ఇది. ఈ సంస్థలోనే ఎంత ఫ్రాడ్ జరిగితే ఇంకా బయట వ్యక్తులకి ఎలా నమ్మగలము, ఈ సంస్థలలో ఎలా నమ్మగలము అని ఈరోజు మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము.
మేము 2019లో పోస్టర్లో 5 5 లక్షలు 5 లక్షలు 5 లక్షలు మొత్తం 15 లక్షలు కట్టామండి. 2028 కల్లా కంప్లీట్ అయిపోద్ది. ఏ 30 లక్షలు వస్తే ఏదో ఇల్లు కట్టుకుందామని అనుకున్నాను. ఏ రూప మేము మెకానిక్ చేసిందంతా అక్కడే దాచుకున్నామండి పోస్టల్లో. ఈ 2 రోజుల ముందండి శ్రీకాంత్ గారు అనే ఆఫీసర్ గారు ఫోన్ చేశారండి. ఇలాగా మీ డబ్బులు ఉన్నాయి కదా, బుక్కులు పట్టుకొని రండి అని అన్నారండి. ఇంకా టైం కాలేదండి అని చెప్పాము. అయినా బుక్కులు పట్టుకొని వెళ్ళి చూపించడానికి మీ డబ్బులు ఇలాగ ఎవరో తీసేశారు అని అన్నారు. తర్వాత మీ ఇదయ్యామండి, కొద్దిగా భయపడిపోయాము. డబ్బులు ఎట్టి పోవడము, పోస్టల్లోనే డబ్బులు పోయాయంటే ఇంకెక్కడ పెట్టుకుంటామనుకుని లాస్ట్కి శ్రీకాంత్ గారు బుక్కులు అర్జునాల బుక్కులు తీసుకొని మాకు రసీదులు ఇచ్చారు. మీ డబ్బులు ఎక్కడికి పోవు, మేము ఇప్పిస్తాము అనుకొని పోస్టల్లో హామీ ఇచ్చారండి. అంతేనండి. మరి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. పోస్టల్లోనే డబ్బులకి భద్రత లేకపోతే మేము ఎక్కడ పెట్టుకోవాలి? రూపాయి రూపాయి గడించుకొని ప్రజలకు తెలియడం లేదండి. గవర్నమెంటే మరి దీనికి ఏదో ఒక ఉపయోగం చూపించాలి.
ఇచ్చాపురం సబ్ పోస్ట్ ఆఫీస్లో ఆన్లైన్లో అకౌంట్ క్లోజ్ చేయడం ద్వారా కొంతమంది కస్టమర్ల యొక్క కిసాన్ వికాస్ పత్ర, టీడీ అకౌంట్స్ అనేది ఆన్లైన్లో క్లోజ్ చేసి కొంతమంది వ్యక్తులు దుర్వినియోగం చేయడం జరిగింది. సో కస్టమర్లు అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, ఆన్లైన్లో ఏదైతే డేటా జరిగిందని మేము చెక్ చేసుకున్నామో దానికి సంబంధించి గత 2 సంవత్సరాల డేటా మొత్తం వెరిఫై చేయడం జరిగింది. సో ఆన్లైన్లో ఇచ్చాపురం వచ్చినంత వరకు అంతకు మించి వేరే జరగలేదు. సో రిమైనింగ్ పార్ట్ వచ్చేసి మా దగ్గర ఈ మొత్తం ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసిన అన్ని రకాల స్కీమ్కి సంబంధించిన పాస్బుక్లతో పాటుగా సిస్టంలో ఉన్న డేటాను వెరిఫై చేయడం జరుగుతుంది. రేపటి నుంచి దానికోసం టీం ఫామ్ చేయడం జరిగింది. కాబట్టి ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఎవరికైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ ఉన్నాయో ఏజెంట్ ద్వారా కానీ ఇండివిజువల్ కానీ ఓపెన్ చేసుకునే అకౌంట్స్ అన్నీ కూడా వాళ్ళు రేపటి నుంచి శనివారం వరకు కూడా తీసుకొచ్చి మా దగ్గర ఉన్న ఆన్లైన్ డేటాతో వెరిఫై చేయించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాం. సో మీదొక్క పాస్బుక్లో ఇంకేమైనా అవకతవకలు జరుగుంటే వాటికి సంబంధించి కూడా మేము క్లెయిమ్ అప్లికేషన్ తీసుకొని మీరు కట్టిన డబ్బులు మరియు దాని మీద రావాల్సిన వడ్డీ కూడా మేము గవర్నమెంట్ తరపు నుంచి అందరికీ పే చేస్తాము. ఎవరు కూడా ఆధారపడొద్దు. పోస్ట్ ఆఫీస్లో దాచుకున్న ప్రతి పైసా కూడా సెక్యూర్గానే ఉంది. సో ఏ ఒక్కరు కూడా దయచేసి అధైర్యపడొద్దు. మీకు రావాల్సిన మీ అకౌంట్లో క్రియేట్ అయిన ప్రతి పైసా వడ్డీతో సహా వెనక్కి ఇస్తాము. అదేవిధంగా ప్రజలందరూ కూడా మాకు సహకరించి మా ఏదైతే సెంట్ పర్సంటేజ్ పాస్బుక్ వెరిఫికేషన్ ఉందో దానికి మీడియా మిత్రులు కానీ, లోకల్ ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ సహకరించి మాకు ఆ పాస్బుక్లన్నీ వెరిఫై చేయడానికి టైం ఇస్తే మేము వెరిఫై చేసి ప్రతి ఒక్క క్లెయిమ్ కూడా క్లెయిమ్ అప్లికేషన్ తీసుకొని ప్రాసెస్ చేస్తాము. ఎవరు కూడా అధైర్యపడొద్దు. సో మీరు ఇచ్చే పాస్బుక్ ఎందులో అయితే అవకతవకలు ఉంటాయో ఆ పాస్బుక్ మేము కలెక్ట్ చేసుకొని మీకు ఒక ఎక్నాలజ్మెంట్ ఇస్తాము. మీరు ఆ ఎక్నాలజ్మెంట్ని భద్రంగా దాచుకోండి. మీ క్లెయిమ్ రాగానే క్లెయిమ్ సెటిల్ అయినప్పుడు మీ ఎక్నాలజ్మెంట్ అనేది మాకు వెనక్కి ఇస్తే సరిపోతుంది. సో క్లెయిమ్కి సంబంధించిన పాస్బుక్లు కాబట్టి మేము తీసుకొని ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. దయచేసి ఏ ఒక్కరు కూడా భయపడొద్దు. మీకు మేము ఇచ్చే ఎక్నాలజ్మెంట్ భద్రంగా దాచుకొని మాకు క్లెయిమ్ ప్రాసెస్ అయ్యే విధంగా మీ దగ్గర ఉన్న పాస్బుక్ని అందిస్తారని మరొకసారి కోరుకుంటున్నాను.